అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే అతి శక్తివంతమైనటువంటి మనకి ఇష్టమైనటువంటి శ్రావణమాసం అయితే జూలై 25 నుంచి అయితే స్టార్ట్ అయ్యి ఆగస్టు 23 వరకు అయితే ఈ శ్రావణమాసం అయితే ఉంటుందండి. ఇక ఈ శ్రావణమాసం నెల రోజులు కూడా lakshmidevi అయితే భూమిపై సంచరిస్తూ ఉంటారు కాబట్టి lakshmidevi ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ శ్రావణమాసంలో తప్పనిసరిగా కొన్ని పద్ధతులను అయితే పాటించాలండి. మనలో చాలామంది తెలిసి తెలియక కొన్ని తప్పులు అయితే చేస్తూ ఉంటారు కదా. అలా తప్పులు చేయకూడదు అంటే మనం కొన్ని పద్ధతులను అయితే పాటించాల్సి అయితే ఉంటుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా మనం చేసే పూజలకు అలాగే పరిహారాలకి కూడా ఎన్నో జన్మల పుణ్యఫలితం అయితే లభిస్తుందండి. ఈ శ్రావణ మాసంలో పూజ చేసేటప్పుడు పాటించాల్సిన నియమాలు, అదేవిధంగా చేయకూడని తప్పుల గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారంలో అయితే తప్పనిసరిగా లక్ష్మీదేవిని అయితే పూజించాలండి. sravanasukravaram రోజు లక్ష్మీదేవిని పూజిస్తే lakshmidevi అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. ఇక శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శనివారంలో కూడా వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజు కూడా ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి వారిని అయితే పూజించాలి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని అయితే పొందవచ్చండి. పిండి దీపారాధన కూడా చేయాలి. ఇక ఈ శ్రావణ మంగళవారం రోజైతే సుమంగళి స్త్రీలు అయితే తప్పనిసరిగా శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని అయితే చేసుకోవాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే ఆడవారి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. ఇక ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా మాంసాహారానికి అయితే దూరంగా ఉండాలి. అదేవిధంగా మద్యపానం అయితే సేవించకూడదు. ఈ శ్రావణ మాసంలో పెళ్ళైన ఆడవారు ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిది. నెలలో చేసే ఉపవాసం ఎంతో పుణ్యఫలితం అయితే లభిస్తుందండి. ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో నెల రోజులు కూడా త్వరగా ఉదయాన్నే అయితే నిద్ర లేవాలండి. ఈ శ్రావణ మాసంలో అయితే ఆలస్యంగా అయితే నిద్ర లేవకూడదు. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా ఆడవారైతే తెల్లవారుజామునే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు వాకిట్లో అయితే ముగ్గులు అయితే వేయాలండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. ఇలా శ్రావణ మాసంలో తప్పనిసరిగా తులసమ్మని అయితే పూజించాలి. ఈ శ్రావణ మాసంలో తులసమ్మని పూజించిన వారికైతే lakshmidevi అనుగ్రహం అయితే కలుగుతుందండి. ఇక ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి sravanasukravaram రోజు lakshmidevi విగ్రహం ఉన్న శుక్రవారం రోజు lakshmidevi విగ్రహానికి అయితే పాలతో అయితే అభిషేకం చేయాలండి. ఇలా అభిషేకం చేయడం వల్ల lakshmidevi సంతోషించి lakshmidevi ఆశీర్వాదాన్ని కూడా ఇస్తారు. ఇంకా అదేవిధంగా lakshmidevi ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే మీ పూజ గదిలో lakshmidevi ఫోటోకి చిట్టి గాజుల మాలనైతే సమర్పించాలండి. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయంలో గాజులకు చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి lakshmidevi ఫోటోకి గాజుల మాలనైతే సమర్పించాలి. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా ఈ శ్రావణ మాసంలో బ్రహ్మచర్యం అయితే పాటించాలి. అమ్మవారిని పూజించేవారు ఈ నెల రోజులు కూడా ఉల్లి వెల్లుల్లికైతే దూరంగా ఉండాలండి. అయితే ఇంకా ఈ నెల రోజులు కూడా అంటే ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా పాల పదార్థాలకైతే దూరంగా ఉండాలి. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఆడపిల్లలు తప్పనిసరిగా చేతులకి గాజులు అయితే వేసుకోవాలి. కుంకుమ బొట్టు అయితే నుదుటనైతే పెట్టుకోవాలండి.
కాళ్ళకు పసుపు రాసుకోవడం, పూలు పెట్టుకుంటే చాలా మంచిది. ఇంతేకాకుండా లక్ష్మీ స్వరూపమైన ఆడపిల్లలు జుట్టు విరబోసుకొని అయితే ఇంట్లో అయితే తిరగకూడదండి. ఇంట్లో ఆడపిల్లలు జుట్టు విరబోసుకొని తిరుగుతుంటే ఇంట్లోకైతే జ్యేష్ఠాదేవి అయితే అడుగు పెడుతుందనేసి అంటారు. కాబట్టి జ్యేష్ఠాదేవి ఇంట్లోకి అడుగు పెడితే కష్టాలు ఏర్పడతాయి. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా ఇల్లంతా ధూపం వేయాలి. ఇల్లంతా ఎప్పుడు మంచి సువాసన వచ్చేలా అయితే చూసుకోవాలండి. అందుకోసమే ప్రతిరోజు ఇంట్లో ధూపం వేస్తే lakshmidevi ఆకర్షించి మన ఇంట్లో అయితే స్థిరంగా ఉంటుంది. అదేవిధంగా ప్రతి sravanasukravaram రోజు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో అయితే దీపారాధన చేసిన తర్వాత అదేవిధంగా ఇంటి గుమ్మం దగ్గర కూడా తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును వేయాలి. అంటే తలుపుకి స్వస్తిక్ గుర్తును వేయడం వల్ల ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు కూడా రావు, ఇంకా ఇంట్లోకి అయితే ప్రవేశించవండి. ఇంకా అంతేకాకుండా మనం sravanasukravaram రోజు కూడా ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయితే చేయాలి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా చీర కట్టుకొని పూజ చేయాలి. ఇలా లక్ష్మీదేవికి పూజించైతే ఖచ్చితంగా lakshmidevi కటాక్షం అయితే కలుగుతుంది. ముఖ్యంగా ఆడవారు ఉదయాన్నే లేచిన తర్వాత ఇంటి గుమ్మం ముందైతే ముగ్గు వేసి గడపలకు పసుపు రాసి మామిడి తోరణాలతో అయితే అలంకరించాలండి. ఎందుకంటే lakshmidevi మన ఇంటి గుమ్మాన్ని చూసి ఇంట్లోకి అడుగు పెడుతుంది కాబట్టి మన ప్రధాన ద్వారం ముఖ్యంగా ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా మామిడి తోరణాలు ఉండేలా అయితే చూసుకోవాలండి. వీలైతే ప్రతి శుక్రవారం రోజైనా కొత్త మామిడి తోరణాలు అయితే కట్టాలి. ఇల్లు క్లీన్ చేసిన తర్వాత ఇల్లంతా పసుపు నీళ్ళు అయితే చల్లాలండి. ఇలా పసుపు నీళ్ళు చల్లడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అయితే దూరం అవుతుంది. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో బూజు లేకుండా, దుమ్ము అలా ఏం లేకుండా అయితే ఇంటిని శుభ్రంగా అయితే ఉంచుకోవాలి. ఇలా ఉంచినప్పుడే మన ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీనారాయణలతో పాటుగా ఆ పరమేశ్వరుడిని కూడా తప్పనిసరిగా అయితే పూజించాలి. ఎందుకంటే పరమేశ్వరుడికి కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో శ్రావణ మాసం అంటే కూడా అంతే ప్రీతికరం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం అయితే చేయించాలి. ఇక ఇలా మన శ్రావణ మాసంలో శివాలయంలో శివలింగానికి అభిషేకం చేయించడం వల్ల శివానుగ్రహం అయితే కలుగుతుందండి. ఇంకా అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం రోజు కూడా గౌరీదేవికి అయితే పూజ చేసుకోవాలి. అదేవిధంగా ఆడవారు గోళ్ళు అయితే కత్తిరించకూడదండి. మగవారు కటింగ్ కూడా లేదంటే గడ్డం కూడా చేయించుకోకూడదు. అదేవిధంగా మంగళవారాల్లో అయితే పొరపాటున కూడా ఎవరికి అప్పు అయితే ఇవ్వకూడదండి. అమ్మవారికి ప్రీతికరమైనటువంటి ఈ శ్రావణ మాసంలో ఎరుపు రంగు, పచ్చ రంగు వస్త్రాలను అయితే ధరించాలి. నలుపు రంగు వస్త్రాలను అయితే ధరించకూడదండి. ఈ శ్రావణ మాసంలో 2025వ సంవత్సరంలో మొత్తం 5 శ్రావణ శుక్రవారాలు అయితే వచ్చాయండి. చూసారు కదండి ఈ శ్రావణ మాసంలో ఎటువంటి నియమాలు పాటించాలి అన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.